ఫ్రెండ్స్, మాజీ CM కుటుంబంలో తండ్రి కొడుకు కనుమూత. ఈ విషయాలన్నీ తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ గారు విమాన ప్రమాదంలో మరణించారన్న వార్త దిగ్భ్రాంతికి గురిచేసింది. అహ్మదాబాద్లో జరిగిన ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంలో ఎవరూ బ్రతికి లేరని అధికారులు ప్రకటించడంతో ఆయన మరణం కన్ఫర్మ్ అయింది. ఢిల్లీ నుంచి లండన్కు అహ్మదాబాద్ మీదుగా వెళ్తున్న ఎయిర్ ఇండియా విమానంలో ఆయన జెడ్ క్లాస్ బిజినెస్ సీటులో ప్రయాణిస్తున్నారు. అయితే టేకాఫ్ అయిన కాసేపటికి విమానం ప్రమాదవశాత్తు ఓ మెడికల్ కాలేజీ డాక్టర్స్ హాస్టల్ భవనంపై కుప్పకూలింది. ఈ దుర్ఘటనలో విమానంలో ఉన్న 242 మంది ప్రయాణికులు మరణించారు. అయితే విజయ్ రూపానీ గుజరాత్కు 16వ ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఆయన 1956 ఆగస్టు 2న జన్మించారు. బీజేపీలో సీనియర్ నాయకుడిగా ఆయనకు మంచి గుర్తింపు ఉంది. 2 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన అనుభవం ఆయన సొంతం. 2016 నుంచి 2021 వరకు దాదాపు 5 ఏళ్ల పాటు ఆయన ముఖ్యమంత్రిగా రాష్ట్రాన్ని పాలించారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో రాజ్కోట్ పశ్చిమ నియోజకవర్గం నుంచి గెలుపొందారు. ఇది ఎలా ఉంటే ఇదే ముఖ్యమంత్రి కొడుకు కూడా రోడ్డు ప్రమాదంలో చనిపోవడం, ఇప్పుడు ఈయన చనిపోవడం ఆయన కుటుంబంలోని తీవ్ర దిగ్భ్రాంతికి లోనని.